దాంట్లో కొత్త వన్న పెట్టి కట్టించేద్దాం రెండు రోజులు ఓపిక నడపండి అది ఎస్సీ కాలనీలో పైనుండేది అదే కదా సరే తెలుసు गरे हो जी यो रंग बन्या मुश्किल हो न हो तर बलदा कोर्सले न हो है तर बलदा कोर्सले न हो निर रे आ नमस्ते ला అక్కడన్నా వచ్చేసారు ఇప్పుడు అది పోయినాడు పక్కలో ఆ ఇచ్చే ఎండి వస్తాడు അല്ലേ എന്നാ മുളൈദോ കൂടെ പെട്ടി കൊടുത്തോ നമ്മൾ റെഡി ചെയ്ത് വിടുന്നു ആ അതേട്ടല്ലേ പ്രതിസാര കണ്ടสนാ അത്രയൊന്നും ഏകോളി പകലരണം நமஸ்தே சார் uh, आना हेना हेना म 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 గత వారం కమిషనర్ గారు ఈ నీటి తొట్టిల గురించి మాట్లాడేటప్పుడు ఒక మాట చెప్పారు ఇది ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా నాకు చెప్పినారు ముఖ్యమంత్రి గారు చెప్పిన కార్యక్రమము ఇది ఇంకొక మాట కూడా అన్నారు ఇది ఒక డివైన్ కార్యక్రమం డివైన్ కార్యక్రమం అంటే చాలా గొప్పది ఎందుకంటే నోరు లేని జీవాలకు పశువులకు ముఖ్యంగా వేసవ కాలంలో మంచినీళ్ళు మనము అందిస్తున్నాము అవి మేతకు వెళ్ళేటప్పుడు కానీ మేము మళ్ళీ వచ్చేటప్పుడు కానీ ఆ మధ్యలో కానీ ఇలాంటి అవకాశం ఉంటే వాటికి మనం నీరు ఇచ్చి ప్రాణాలు కాపాడిన వాళ్ళు అవుతాము అందుకని మా సిబ్బందికి అంతా ఒకటే చెప్తున్నాము ఆ ఊరికి కొద్దిగా బయట మనకు వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ కూడా ఆ గ్రామంలో మనము తొట్టే నిర్మాణం చేస్తే కొంత ఇబ్బందికరంగా ఉంటుంది కానీ ఊరికి బయట కట్టండి పశువులు వచ్చే దారిలోనూ మరియు మంచినీరు అందుబాటులో నీరు తాగునీరు అందుబాటులో అంటే ట్యాప్ కానీ అక్కడ బోర్వెల్ కానీ ఏదో ఒకటి ఉన్న చోట కట్టమని చెప్పడం జరిగింది దీనితో పాటు ఒకటవ తేదీ ప్రారంభించి అందరూ ఎమ్మెల్యే ఒక గౌరవ ఎమ్మెల్యేలను ఎంపీలతోనూ ఎమ్మెల్సీలతోనూ మిగిలిన జెడ్పీటీసీ సభ్యులు ఎంపీ మండల ప్రెసిడెంట్లు ఎంపీటీసీ మెంబర్లు సర్పంచ్లు మిగిలిన ప్రజాప్రతినిధులతో కలిపి ఈ కార్యక్రమానికి భూమి పూజ చేసి పదవ తేదీ కల్లా కంప్లీట్ చేయమని చెప్పడం జరిగింది అంటే పది రోజుల్లోనే ఇది చిన్న స్ట్రక్చర్ కాబట్టి ముప్పై రెండు వేలు పది రోజుల్లోనే కంప్లీట్ చేయాలి ఇంకొకటి కూడా కమిషనర్ గారు చెప్పడం జరిగింది తప్పనిసరిగా గౌరవ ఎమ్మెల్యేలను ఎంపీలను ఎమ్మెల్సీలను దీంట్లో పార్టిసిపేట్ చేయండి అదేవిధంగా మిగతా ప్రజా ప్రజాప్రతినిధులు కూడా పార్టిసిపేట్ చేయండి దీనివల్ల ప్రజలందరికీ మన ఉపాధి హామీ పథకం నిధులతో చేస్తున్న కార్యక్రమాలు ప్రజలందరికీ తెలుస్తాయి అని పదే పదే చెప్పడం జరిగింది సో దానిలో భాగంగా మన జిల్లాలో అందరూ ప్రజాప్రతినిధులతో మాట్లాడటం జరిగింది ఈరోజు పలమనగరుకు సంబంధించి గవర్ననీయుల ఎమ్మెల్యే గారి సమక్షంలో ఇది స్టార్ట్ చేస్తున్నాము ఒక్కసారి మనం గుర్తు తెచ్చుకుంటే ఇప్పుడు ఎండిఓ గారు చెప్పినట్లు క్యాటిల్ షెడ్స్ అడిగిన వాళ్ళందరికీ శాంక్షన్ చేసినాము మామూలుగా ఒక మండలానికి ఇరవై ఐదు కరువు మండలం అయితే యాభై చెప్పినారు కానీ మనం వంద రెండు వందలు కూడా ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే మన కన్సర్న్ ఎమ్మెల్యేలు కలెక్టర్ గారిని అడుగుతూనే కలెక్టర్ గారు ఏదో విధంగా ఫండ్స్ మొబిలైజ్ చేద్దాము మన మెటీరియల్ కాంపనెంట్ అని ఎక్కువ మంజూరు చేయడం జరిగింది దానితో పాటు సీసీ రోడ్లు సీసీ రోడ్లు అన్ని చోట్ల మంజూరు చేయడం జరిగింది మొన్న సంక్రాంతికి కమిషనర్ గారు చెప్పినారు ఏ గ్రామానికి వెళ్ళినా క్యాటిల్ షెడ్స్ కనిపిస్తున్నాయి సీసీ రోడ్స్ కనిపిస్తున్నాయని ఎన్ఆర్ఐస్ వాళ్ళు విదేశాల్లో ఉన్న వాళ్ళు పండుగలకు మనకు ఇళ్ళకు వస్తారు వాళ్ళు చూసి గ్రామాల రూపురేఖలు మారిపోయినాయి ఎక్కడ చూసినా మన క్యాటిల్ షెడ్స్ సీసీ రోడ్స్ కనిపిస్తున్నాయి ఈ సిసి రోడ్స్ గురించి ఎందుకు మాట్లాడుతున్నామంటే ఇవన్నీ కూడా ఉపాధి హామీ పథక నిధులతోనే మనము కట్టుకోవటం జరిగింది ఎక్కువ ఉపాధి హామీ పథకంలో మెటీరియల్ కాంపోనెంట్ ఇలాంటి పనులకు అమౌంట్ కావాలంటే మనము వేజీ జనరేట్ చేయాలి ఇప్పుడు ఎండిఓ గారు చెప్పినట్లు ఎక్కువ మంది ఉపాధి పని చేయాలి ఎక్కువ మంది ఉపాధి పని చేసి వాళ్ళకు వేతనాలు వచ్చినప్పుడు ఒక వంద రూపాయలు మనము వేతనాల రూపంలో ఇస్తే అరవై ఏడు రూపాయలు మెటీరియల్ కాంపోనెంట్ సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది ఈ విధంగా మనము గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలను డెవలప్ చేసుకుంటున్నాము సంబంధించినటువంటి విషయాలు కూడా చెప్పడం జరిగింది ముఖ్యంగా జాబ్ కార్డు కలిగినటువంటి ప్రతి ఒక్కరికి కూడా వంద రోజులు పని కల్పించాలని దాదాపు ముప్పై వేల ఏడు వందల రూపాయలు వారికి ఆ పని ద్వారా ఆదాయం కల్పించాలనేదే కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం అని చెప్పి సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా ఈ ఉపాధి హామీలో చాలా కార్యక్రమాలు మనం చేసుకోవచ్చు ఈరోజు మనం జేఆర్ కొత్తపల్లలో పశువుల కోసం నీటి తొట్లు ఏర్పాటు చేసుకున్నాం ఇది చాలా వేసవిలో చాలా ముఖ్యమైన కార్యక్రమం ఎందుకంటే నోరు లేనటువంటి పశువులు కావచ్చు అదేవిధంగా బొర్రెలు కావచ్చు మేకలు కావచ్చు ఏమైనా కావచ్చు పక్షులు కావచ్చు ఏమైనా కావచ్చు ఈ వేసవిలో నీళ్లు దొరికే చాలా కష్టం ఎందుకంటే చెరువుల్లో నీళ్లు లేవు ఎక్కడా బావులు లేవు ఉండేదంతా బోర్ల కింద వ్యవసాయం చేసుకునే పరిస్థితి ఈ రోజు మనందరికీ ఉంది ఇటువంటి సందర్భంలో మూగ జీవాలకు నీటికి సంబంధించినటువంటి చాలా ఇబ్బందులు వస్తూ ఉంటాయి మనం చేసేటువంటి పని చాలా చిన్నది ఎందుకంటే దాదాపు ముప్పై మూడు వేలు ఈ రోజు మనం ఖర్చు పెట్టబోతున్నాం ముప్పై మూడు వేలు ఖర్చు పెట్టి ఈ చిన్న పని చేసిన దాని వల్ల చాలా ఫలితం వచ్చేటువంటి అవకాశం ఉందని మనం గుర్తుంచుకోవాలి ఎందుకంటే ఆ సమయంలో నోరు లేనటువంటి వాళ్లకు వాటికి నీళ్ళు ఇచ్చేటువంటి కార్యక్రమం చాలా ముఖ్యమైన కార్యక్రమం ఆ కార్యక్రమాన్ని ఈ రోజు మనం చేయాలి కొత్త మన నియోజకవర్గంలో దాదాపు నూట ఎనభై ఏడు నీటికి సంబంధించినటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ఈ రోజు నుంచి పెట్టుకోవచ్చు అన్ని మండలాల్లో కలిపి దాదాపు అరవై ఒక్క లక్ష అరవై రెండు లక్షలు దీనికి సంబంధించి నియోజకవర్గం మొత్తం పైన కూడా శాంక్షన్ చేసి తీసుకురావడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మీరు దృష్టికి తెస్తా ఉన్నా ఇవే కాకుండా ఉపాధి హామీ ద్వారా తోటలు ఏమైనా మనం పెంచుకుంటే పండ్ల తోటలకు మూడు సంవత్సరాలు మెయింటెనెన్స్ ఇచ్చే అవకాశం ఉంది మూడు సంవత్సరాలు దాన్ని మెయింటైన్ చేసుకోవడానికి ఆ యొక్క ఉపాధి మనకు కల్పించడానికి ఐదు ఎకరాల లోపు ఉండేటువంటి రైతులందరికీ కూడా ఈ అవకాశం ఉందని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నారు ఇకపోతే మనం ఈ యొక్క జేఆర్ కోస్పల్ గాని ఈ యొక్క ఈ గ్రామ పంచాయతీలో ఎక్కువ సెరికల్చర్ పండించేటువంటి రైతులు చుట్టుపక్కల ఉన్నారు ప్రధానంగా సెరికల్చర్ లో ఒక ఎకరా ఒక లక్ష రూపాయలు మనకు ఉపాధి నిధులు హిందే ఖర్చు పెట్టేటువంటి అవకాశం ఉంది షెడ్ పెడితే షెడ్కు మూడు లక్షలు వచ్చేటువంటి అవకాశం ఉంది వాటి అన్నింటినీ కూడా ఉపాధి ద్వారా ఉపాధి నిధుల ద్వారా మనం ఖర్చు పెట్టించుకోవటం అవకాశం తీసుకోవచ్చు ఉండేది కూడా ఈ సందర్భంగా దాన్ని కూడా మీరు సక్రమంగా వాడుకోమని చెప్పి సందర్భంగా మీ అందరి దృష్టికి తెచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నా ఇవే కాదు చాలా కార్యక్రమాలు ఇవ్వాలి ఉపాధి నిధుల నుంచి కూడా చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి చెరువుల్లో ఎక్కడైనా చెరువు ముందర కుంటలు తోగితే అక్కడ కూడా పశువులకు ఆ నీళ్ళ కుంటల ద్వారా పశువులు నీళ్లు తాగడానికి కూడా ఆ నీటి కుంటలు ఏర్పాటు చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది అదే విధంగా సొంతంగా మనం ఎక్కడైనా మన పొలంలో ఆ నీటి కుంటలు ఏర్పాటు చేస్తే దాన్ని తొవ్వుకోవడానికి అవకాశం ఉంది మనం పొలం చుట్టూ ట్రెంచ్ ఏదైనా కొట్టుకోవాలన్నా అదే విధంగా చెరువులకు ట్రెంచ్ కొట్టుకోవాలన్నా దానికి కూడా రోజు అవకాశం ఉంది దాని ద్వారా గ్రౌండ్ వాటర్ భూ భూగర్భ జలాలు కూడా పెరిగేటువంటి అవకాశం దీని ద్వారా కూడా చేసుకోవడానికి ఉంది అదే విధంగా ఫ్లోరికల్చర్ ఏదైతే ఈరోజు మనము ఆ రోజా పూలు గాని మల్లె పూలు కాని ఇటువంటి ఏమైనా పండించేటట్టుగా అయితే తక్కువ అంటే ఒక సెంటు పైనుండేటువంటి భూమి ఉండే వాళ్ళందరికీ కూడా దాదాపు నాకు లక్ష రూపాయలు అనుకుంటా ఒక లక్ష రూపాయలు దానికి కూడా ఖర్చు పెట్టేటువంటి అవకాశం ఉంది అంటే ఈ కార్యక్రమాలు చాలా కార్యక్రమాలు ఈ రోజు ఈ యొక్క ఉపాధి నిధుల ద్వారా ఖర్చు పెట్టడానికి అవకాశం ఉంది దాని ద్వారా మనం ఏదైతే ఈ నిధులు మనము లేబర్ కాంపోనెంట్ కింద ఖర్చు పెడితే అదే విధంగా మనకు మెటీరియల్ కాంపోనెంట్ కింద మనకు డబ్బులు వస్తాయి రోజు జేఆర్ గొప్పలో ఈ వీధికే రోడ్ చేశాం మీకు గత ప్రభుత్వంలోనే పద్నాలుగు పంతొమ్మిదిలో ఈ గ్రామం మొత్తం కూడా సీసీ రోడ్లు కంప్లీట్ చేశాం ఆ రోజు కూడా ఉపాధి నిధుల కిందనే ఈ కార్యక్రమాన్ని కూడా చేశాం కాబట్టి దాన్ని కూడా ఆ యొక్క లేబర్ అంటే పని దినాలు పెంచింది దానివల్ల మనకు మెటీరియల్ కాంపౌండ్ రెండు మ్యాచ్ చేసే వల్ల గ్రామాల్లో సిసి రోడ్లు గాని డ్రైన్స్ కానీ ఇంటర్ రోడ్లు గాని అన్ని రకాలైనటువంటి డెవలప్మెంటల్ కార్యక్రమాలన్నీ కూడా గతంలో మనము స్కూల్ బిల్డింగ్లకు కాంపౌండ్ వాల్స్ కానీ స్కూల్ బిల్డింగ్స్ కానీ అన్ని రకాల డెవలప్మెంట్ కార్యక్రమాలన్నీ కూడా ఈ ఉపాధి నిధుల ద్వారా సక్రమంగా వాడుకొని చేసుకోవడానికి అనేది ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఈ కార్యక్రమాలన్నీ కూడా సక్రమంగా ఉపయోగించుకొని మనం ముందుకెళ్తే గ్రామాలు అభివృద్ధి పదంలో తీసుకోవచ్చు ముఖ్యంగా ఈ గ్రామ పంచాయతీలో ఒక రెండు కార్యక్రమాలు శాంక్షన్ చేశాం అది ఆ ప్రభుత్వంలో మన ప్రభుత్వం మారిన తర్వాత కొంత ఘోరం మెటలింగ్ వేసి ఆగిపోయింది దాని కూడా పాత బిల్లులన్నీ కూడా నిన్న మార్చ్ థర్టీ ఫస్ట్ కు ఆ బిల్స్ కూడా నిన్ననే సాయంత్రం క్లియర్ చేశానని చెప్పి ఆ కన్సర్న్ ఫైనాన్స్ మినిస్టర్ కూడా నాకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది అది త్వరగానే ఆ రోడ్డు కూడా పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసి మీకు ఇచ్చే కార్యక్రమాలు చేస్తాం ఈ రోజు జీఆర్ బల్లికి గతంలోనే మనమే రోడ్డే ఇచ్చాం ఈ రోజు మనకు మిగిలిపోయింది ఆ లింక్ రోడ్ ఏదైతే కేల్పల్లి పైన మనం పోయేటువంటి లింక్ రోడ్ ఏదైతే ఉందో ఆ రోడ్ కంప్లీట్ చేస్తే ఈ గ్రామ పంచాయతీలో దాదాపు అన్ని రోడ్ కనెక్టివిటీలన్నీ కూడా పూర్తి అవుతాయని చెప్పి మీ దృష్టికి తెస్తా ఉన్నా అభివృద్ధి కార్యక్రమాల పట్ల ఈ రోజు హౌసింగ్ ప్రోగ్రామ్ కూడా తీసుకుంటున్నాం నేను ఎంఆర్ఓ గారికి చెప్పాను అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి మా కూటమి పార్టీ నాయకులకి అందరూ కూడా చెప్పా ఇండ్లు ఎన్ని కావాలన్నా ఈ రోజు శాంక్షన్ తీసుకురావడానికి ఉన్నాయి దాన్ని సక్రమంగా మీరు వాడుకోవాలి ఎందుకంటే టైం కూడా లేదు దానికి సంబంధించినటువంటి ఇన్కమ్ సర్టిఫికెట్ కాని క్యాస్ట్ సర్టిఫికెట్ గానీ విధంగా ఆ భూమి పైన మీకు పొజిషన్ సర్టిఫికేట్ గాని ఆ మూడు తీసుకొచ్చి అప్లోడ్ చేస్తే ఖచ్చితంగా మీకు ఎంత మందికి ఇండ్లు కావాలని అంత మందికి ఇండ్లకు శాంక్షన్ చేసుకోవడానికి సిద్ధంగా ఉంది ఇప్పుడే అధికారులు అప్పుడే చెప్పారు మనకు మండలానికి అరవై క్యాట్లు సంబంధించినటువంటి మనం షెడ్లే తీసుకోగలిగామని ఆ క్యాట్ షెడ్లు కూడా నాలుగు పశువుల పశువులకైతే లక్ష ఎనభై వేలు ఆరు పశువులకైతే రెండు లక్షల ముప్పై వేలు ఆరు పశువులకైతే రెండు లక్షల ముప్పై వేలు మనం ఇచ్చేటువంటి అవకాశం ఉంది నేను ఫస్ట్ ఫేజ్ సెకండ్ ఫేజ్ థర్డ్ ఫేజ్ జిల్లా అంతా ఒకేసారి ఇస్తే నేను అట్ల ఇవ్వలే మూడు ఫేజుల కింద ఎందుకంటే అవుతాయని ఈ మండలాన్ని మూడు భాగాలు చేసి మూడు భాగాలకి ప్రతి దాంట్లో రెండు వందలు నేను శాంక్షన్ ఇచ్చా ఆ రెండు వందలు గ్రౌండింగ్ అప్పుడు ఇక్కడ మా నాయకులు ఉన్నారు అదే విధంగా అధికారులు ఉన్నారు ఆ గ్రౌండింగ్ చేసేటప్పుడు కొన్ని చోట్ల చిన్న చిన్న మిస్కమ్యూనికేషన్స్ ద్వారా అవి పూర్తి స్థాయిలో మనం ఇంప్లిమెంట్ చేసే దాంట్లో లోపం జరిగింది అందుకే ఈ రోజు అరవై చేయగలిగామని చెప్తా ఉన్నారు రెండు వందలు శాంక్షన్ చేస్తే మనం అరవై చేసుకునే పరిస్థితి ఉంది దానివల్ల ఆల్టర్నేటివ్ ప్రపోజల్ పంపించాం ఆల్టర్నేటివ్ ప్రపోజల్ ఫస్ట్ ఫేజ్ కానీ సెకండ్ ఫేజ్ లో కూడా రెండు వందలే శాంక్షన్ ఇచ్చినాం మళ్ళీ థర్డ్ ఫేజ్ లో ఒక మూడు పంచాయతీలు మాత్రం మిగిలినాయి ఆ థర్డ్ ఫేజ్ లో కూడా మూడు పంచాయతీలు ఇస్తే దాదాపు ఈ మండలానికి మనం ఆరు వందల క్యాటిల్ షెడ్స్ కంప్లీట్ చేసేది మనం టార్గెట్ పెట్టుకున్నాం అయితే ఆ క్యాటిల్ షెడ్స్ పూర్తిగా మనము దానికి కావాల్సినటువంటి ఎందుకంటే ఆ పశువులకు సంబంధించి మనం ఆ భూమి చూపించడంలోనూ లేదా ఎక్కడైనా దానికి సంబంధించినటువంటి ఎలిజిబిలిటీ మనం ఇచ్చిన లిస్ట్ లో మనం ఏదైతే శాంక్షన్ చేసామో ఆ ల్యాక్ ఆ లిస్ట్ ఫైనల్ చేసేటప్పుడే ముందుగానే ఎవరైతే అక్కడ ఉన్నటువంటి అనిమల్ హస్బెండరీ డాక్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర ముందుకు వెళ్తే వాళ్ళ దగ్గర క్లియరెన్స్ తీసుకోవాలంటే ఈ సమస్య లేదు మనం అక్కడ ఈజీఎస్ నుంచి తీసుకున్నాం కానీ అనిమల్ హస్బెండరీ వాళ్ళ దగ్గర కూడా మనం తీసుకోవాలంటే పూర్తి స్థాయిలో వీళ్ళని పశువులు ఉన్నాయి ఈ సైజ్ షెడ్ వీళ్ళకి కావాలని చెప్పి మనం సర్టిఫై చేసుకుంటే ఈ రోజు మనకు దాదాపు ఒక మూడు వందల నాలుగు వందలు షెడ్లు లేకుండా పోయే పరిస్థితి ఉండదు కాబట్టి దయచేసి రాబోయేదన్నా క్లియర్ కట్ గా మనం ఇచ్చేటువంటి లిస్టు క్లియర్ కట్ గా ఎలిజిబిలిటీ లిస్టు గానిస్తే ఎలిజిబిలిటీ లిస్ట్ హండ్రెడ్ పర్సెంట్ శాంక్షన్ అవుతాయి కాబట్టి దాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని ఆ కార్యక్రమాన్ని కూడా చేయమని చెప్పి నేను సందర్భం కోరుకుంటున్నా అదే విధంగా ఎవరికైతే ఇండ్లు లేవు మీకైతే ఎలిజిబిలిటీ ఉండేవాళ్ళు అంటే ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ పోషన్ సర్టిఫికేట్ కానీ అది తీసుకొని వస్తే ఈ రోజు ఈ గ్రామ పంచాయతీలో ఎన్ని ఇండ్లు శాంక్షన్ చేసి తీసుకురావడానికి కూడా మేమైతే ప్రభుత్వం సిద్ధంగా ఉంది కాబట్టి దాన్ని కూడా మీరు వాడుకొని పూర్తి స్థాయిలో చేసుకోమని చెప్పి సందర్భంగా కూడా నేను మమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా నేను చేయాల్సిన కార్యక్రమం ఈ గ్రామ పంచాయతీలో ఆ రోడ్డు ఒకటే ఆ రోడ్డు నేను పూర్తి చేయించే బాధ్యత ఖచ్చితంగా తీసుకుంటున్నా ఎందుకంటే నిన్న దాకా దాన్ని చేయడానికి గతంలో కాంట్రాక్టర్ ను పిలిపి చేయిస్తే వాడు మధ్యలో జల్లేసేసి మళ్ళీ ప్రై వెళ్ళిపోయాడు వాడిని పట్టుకొచ్చి మళ్ళీ ఈ రోజు నువ్వు చేస్తే నాకు నష్టం వస్తుందంటే నీకు ఇంకా వేరే రోడ్లు రెండు ఇస్తాను స్వామి నువ్వు కంప్లీట్ చేసిపోరా అని వాడు అడుగుతుంటా ఉన్నా వాళ్ళు చేయకపోయినా ఎవరో ఒకరి దగ్గర డబ్బులు వచ్చినాయి కాబట్టి ఎవరో ఒకరి దగ్గర ఇంకొక మూడు నాలుగు రెండు మూడు నెలల్లో దాన్ని ఫుల్ షాప్ లో కంప్లీట్ చేసి ఇచ్చే కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ దృష్టికి తెస్తూ ఇంకేదైనా ఈ గ్రామానికి సంబంధించి మీకేమైనా సమస్యలు ఏదైనా అభివృద్ధి కార్యక్రమాల పట్ల ఏదైనా ఉంటే తప్పనిసరిగా కూడా ఇక్కడ మా దగ్గరికి మా దృష్టికో లేదంటే అధికారుల దృష్టికో తీసుకొస్తే దాన్ని పరిష్కరించేసే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తానని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ రోజు దేవారు కొత్తపల్లి గ్రామంలో విధంగా కేల్పల్లి గ్రామ పంచాయతీ నుంచి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం జై